హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. మామిడి పళ్ళతో సింపుల్గా అయిపోయే రెసిపీస్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. దానికోసం అయితే ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి 2 స్పూన్ల వరకు జీడిపప్పు, 2 స్పూన్లు బాదం పప్పు, ఒక 3 అంజీరా, ఒక హాఫ్ కప్ వరకు డేట్స్ వేసుకోవాలి. గోరువెచ్చని పాలు వేసి వీటిని ఒక కాసేపు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు మీడియం సైజు మ్యాంగోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్ వరకు కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా నానబెట్టి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసి దీంట్లో ఒక కప్పు మామిడి పళ్ళు ముక్కల్ని యాడ్ చేసుకొని పైన పేస్ట్ చేసుకోవాలి. ఎయిర్ టైట్ కంటైనర్లోని ఇలా వేసేయడమే, లంప్స్ లేకుండా చేసుకొని దీనిపైన చిన్న చిన్న మ్యాంగో పీసెస్ని యాడ్ చేసుకోవాలి. టైట్గా కప్పు పెట్టేసి ఒక 6 అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎంతో టేస్టీ అయిన mango dry fruits ice cream అయితే రెడీ అయిపోయిందండి. చాలా త్వరగా అయిపోయింది, చాలా టేస్టీగా అయితే ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం డ్రై ఫ్రూట్స్ వేసామని చెప్తే కానీ తెలియదు, అంత టేస్టీగా అయితే ఉంది. ఇప్పుడు ఇంకో సమ్మర్ రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. దీనికోసం ఒక 2-3 స్పూన్ల వరకు సగ్గుబియ్యం తీసుకొని ఒకసారి వాష్ చేసుకొని దీనిని ఒక 10 మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. చిన్న సగ్గుబియ్యం ఎక్కువసేపు నానబెట్టిన అవసరం లేదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని వాటర్ వేసి, వాటర్ హీట్ అయిన తర్వాత ఈ సగ్గుబియ్యాన్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. సగ్గుబియ్యం ఇలా దగ్గర అయిన తర్వాత దీంట్లోకి హాఫ్ లీటర్ వరకు పాలు వేసుకోవాలి. దీంట్లోకి రుచి సరిపడా పంచదారని అయితే వేసుకున్నాను, ఒక 3 స్పూన్ల వరకు. ఇంకొంచెం దగ్గర అయినంత వరకు ఇలా బాయిల్ చేసుకోవాలి. దీనిని మనం ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉంచి ఈ కన్సిస్టెంట్ వచ్చిన తర్వాత తీసేసి దీంట్లోకి చిన్న చిన్న ముక్కల్ని, మ్యాంగో పీసెస్ని యాడ్ చేసుకోవడమే. ఇందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా అయితే ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తాగుతారండి. ఇప్పుడు థర్డ్ రెసిపీ, ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు మామిడి పండు ముక్కలను వేసుకొని ఒక కప్పు పాలు వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు పంచదార వేసుకొని ఒక పైన పేస్ట్ చేసుకోవడమే. మ్యాంగో మిల్క్ షేక్ అయితే చాలా ఈజీగా త్వరగా కూడా అయిపోతుంది, టేస్టీగా చాలా ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.